హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ఆరోగ్యం గురించి ఒక చిన్న కానీ మ్మ్, చాలా చాలా శక్తివంతమైన రహస్యం తెలుసుకోబోతున్నాం. నమ్మండి, ఇది మన ఆలోచించే విధానాన్ని, ఇంకా చెప్పాలంటే మన జీవితాన్ని కూడా మార్చేయగలదు. మనలో చాలామందికి కొన్నిసార్లు ఇలా అబ్బా నీరసంగా ఉంది, ఏ పని చెయ్యాలనిపించట్లేదు అనిపిస్తూ ఉంటుంది, అవును కదా? ఇది చాలా అంటే చాలా సాధారణమైన విషయం, కంగారుపడాల్సిన పనేం లేదు. సరే, ఇక్కడ రవి కథ చూద్దాం. పాపం, అతను ఎప్పుడూ అయ్యో నాకెప్పుడూ నీరసంగానే ఉంటుంది, నా శరీరం నా మాటే వినట్లేదేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అతనిలాగే మనలో చాలామంది భయపడుతూ ఉంటాం, మన శరీరం మనకు సహకరించట్లేదని, ఎప్పుడూ ఏదో ఒక జబ్బు వస్తుందని బాధపడిపోతాం. అయితే అసలు సమస్య కొన్నిసార్లు మన ఒంట్లో కాదండోయ్, మన ఆలోచనలోనే ఉంటుంది. ఎలా అంటారా? ఇప్పుడు చూడండి, పరీక్షల ముందు మనందరికీ టెన్షన్ ఉంటుంది కదా? అప్పుడు కడుపులో ఏదోలా గడబడగా ఉంటుంది. అచ్చం అలాగే అనమాట. మన ఆందోళన మన శరీరంపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ చూడండి, మన ఆలోచనల్లో ఎంత తేడా ఉందో, ఎంత శక్తి ఉందో. ఒకవైపు అయ్యో నేను బలహీనంగా ఉన్నాను, నాకు జబ్బు వస్తుందేమో లాంటి ఆలోచనలు మనలో భయాన్ని నింపేస్తాయి. కాని మరోవైపు లేదు, నా శరీరం బలంగా ఉంది, అది కోలుకుంటోంది అని అనుకుంటే అది మనలో ఎంత ఆశను, ఎంత బలాన్ని నింపుతుందో కదా. సరే, మరి మంచి ఆరోగ్యానికి అసలైన రహస్యమేంటి? అది చాలా అందమైన రహస్యం. మన మనసు, మన శరీరం ఇవి రెండూ వేరువేరు కాదు, ప్రాణ స్నేహితులు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, ఎప్పుడూ కలిసే పనిచేస్తాయి. అదేంటి అంటారా? దీన్ని అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా సులభం. ఒక్కసారి ఊహించుకోండి, ఏదైనా పండగ రోజున మనం ఎంత హ్యాపీగా ఉంటాం. ఆ రోజంతా తిరిగినా అస్సలు అలసట రాదు. మనకు తెలియకుండానే ఎక్కడ్నుంచో బోలెడంత శక్తి వచ్చేస్తుంది. చూసారా? అదే మనసు శరీర సంబంధం అంటే. మనం సంతోషంగా ఉంటే మన శరీరం కూడా శక్తివంతంగా ఉంటుంది. అంటే మన మనసు కోసం కొన్ని శక్తివంతమైన మందులున్నాయన్నమాట. వాటికి డబ్బులు కూడా అవసరం లేదు. అవేంటో తెలుసా? నవ్వు, ఆనందం, ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండటం. ఇవన్నీ మన లోపలే ఉండే అద్భుతమైన మందులు. ఇవి మన మనస్సును అలాగే మన శరీరాన్ని కూడా బాగుచేస్తాయి. సరే, ఇదంతా వినడానికి బావుంది, కానీ ఇది నిజంగా పనిచేస్తుందా అని అనిపించొచ్చు. ఇది కేవలం మాటలు కాదు, ఇది నిజమని చెప్పడానికి కొన్ని నిజ జీవిత కథలున్నాయి. వాటిని చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. మనందరికీ తెలిసిన, మనందరం ఇష్టపడే హీరో యువరాజ్ సింగ్. ఆయన కథే దీనికి ఒక పెద్ద ఉదాహరణ.
తన కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు, వరల్డ్ కప్ హీరోగా ఉన్నప్పుడు ఆయన క్యాన్సర్ బారిన పడ్డారు. కాని ఆయన చెప్పిన మాటలు చూడండి, ఆయన మనోబలం ఎంత గొప్పదో. యువరాజ్ సింగ్ కేవలం ట్రీట్మెంట్ మాత్రమే తీసుకోలేదు, దానికి తోడు తన మనస్సుని కూడా ఒక ఆయుధంలా మార్చుకున్నారు. ఎంతో ధైర్యంగా చికిత్సను తట్టుకున్నారు. యోగా, ధ్యానం లాంటివి ప్రాక్టీస్ చేశారు. ప్రతిరోజూ నేను బలంగా ఉన్నాను, నేను మళ్లీ ఇండియా కోసం ఆడుతాను అని తనకు తాను చెప్పుకునేవారు. ఆ దృశ్యాన్ని తన మనసులో ఊహించుకునేవారు. చూశారా, ఆ బలమైన పాజిటివ్ ఆలోచనల ఫలితం ఎంత అద్భుతంగా ఉందో. ఆయన కేవలం క్రికెట్లోకి తిరిగి రావడమే కాదు, ఒక చారిత్రాత్మకమైన కంబ్యాక్ ఇచ్చారు. అంతేకాదు, తనలాంటి ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకు సహాయం చేయడానికి యూవీకేన్ అనే సంస్థను కూడా మొదలుపెట్టారు. రియల్ హీరో కదా. యువరాజ్ సింగ్ మాత్రమే కాదు, నార్మన్ కజిన్స్ అనే ఆయనైతే రోజూ నవ్వుతూ కామెడీ సినిమాలు చూస్తూ తన జబ్బును తానే నయం చేసుకున్నారు. అలాగే లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్ లాంటి వాళ్లు తమ బలమైన సంకల్పంతోనే క్యాన్సర్ను ఓడించారు. అంటే ఈ రహస్యం చాలామందికి పనిచేసింది. సరే, ఇన్ని గొప్ప కథలు విన్నాం కదా, మరి ఈ పాఠాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? మనం ఏం చెయ్యాలి? దానికోసం పెద్ద పెద్ద పనులేం చెయ్యక్కర్లేదు. ఇప్పుడే ఈ రోజే మొదలుపెట్టగల ఒక చాలా సులభమైన దారి ఉంది. ఇది చాలా చాలా సింపుల్. ప్రతిరోజు ఉదయం అద్దం ముందు నిలబడండి. మిమ్మల్ని మీరు చూసుకుని ఒక చిరునవ్వు నవ్వి ఇలా చెప్పండి, thank you నా శరీరం, నువ్వు చాలా బలంగా ఆరోగ్యంగా ఉన్నావు. అంతే. ఇది చాలా సులభం కదా. మీతో మీరు ఎంత ప్రేమగా మాట్లాడుకుంటే, మీ శరీరం పట్ల కృతజ్ఞతగా ఉంటే, ఆ రోజంతా మీలో ఎంత మార్పొస్తుందో మీరే గమనిస్తారు. ఓకే, మరి ఈరోజు మనం నేర్చుకున్న వాటన్నింటిలోంచి ఒకే ఒక్క ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. ఇదే అన్నింటికన్నా ముఖ్యం.
అదేంటంటే, మనం దేనిమీద మనసు పెడతామో అదే పెరుగుతుంది. అనారోగ్యం గురించి ఆలోచిస్తే అది పెరుగుతుంది. ఆరోగ్యం గురించి ఆలోచిస్తే ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి మనం మన దృష్టిని అనారోగ్యం మీద నుంచి తీసేసి ఆరోగ్యం మీద పెడదాం.
దీనికోసం ప్రతిరోజూ ఈ చిన్న మాటను మననం చేసుకుందాం. నేను ఆరోగ్యంగా, బలంగా, శక్తితో నిండి ఉన్నాను. నా శరీరం ప్రతిరోజూ కోలుకుంటోంది. ఈ మాటని మీ రోజువారీ జీవితంలో ఒక భాగం చేసుకోండి. ఇది మీ మనసులో నాటుకుపోయి మీ శరీరానికి అద్భుతమైన శక్తినిస్తుంది.
గుర్తుంచుకోండి, మన మనసే మనకి గొప్ప డాక్టర్. దాన్ని ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపుదాం. ఎందుకంటే మిత్రులారా, రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న విషయాలే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తాయి. ఆరోగ్యంగా, ఆనందంగా ఉండండి.